హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నా రొటీన్ బ్లాగ్ వచ్చి ఎర్లీ మార్నింగే లేచి ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాను వర్క్స్ అన్నీ. సో ఎలా కంప్లీట్ చేసుకున్నాను, కొంచెం ఎర్లీ మార్నింగ్ లేస్తే మనకి ఎంత టైం దొరుకుతుంది, వీటన్నిటిని నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చాలామంది అనుకుంటూ ఉంటాం మనం, అంటే మనకు వర్క్ తొందరగా అవ్వట్లేదు, పిల్లలు ఉన్నారు, ఇంకా వీళ్ళతో మనకు కష్టమేమో అని భయపడుతూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మన బ్యాక్ లైఫ్ను గుర్తు చేసుకుంటే, అంటే తల్లిగారింటి కాడ మన మ్యారేజ్కు ముందు లైఫ్ ఎట్లా ఉన్నది, అప్పుడు నా లైఫ్ అయితే నేను చెప్తాను, ఇక్కడ మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా లైఫ్ ఎట్లా ఉండే అంటే మాది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను చిన్నప్పటి నుంచి మా నాన్నకి ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉండే. మాకు ఎలక్ట్రికల్ షాప్తోని మేము ముగ్గురం ఆడపిల్లలం, మాకు అబ్బాయిలు ఎవ్వరు లేరు. ముగ్గురు ఆడపిల్లల్ని నాన్న అమ్మ బీడీలు చేసి మమ్మల్ని పోషించేవాళ్ళు. మా ముగ్గురిని మాకు అనుకున్నవి అన్నీ పెట్టేవాళ్ళు, మాకు అన్నీ మంచిగా చూసుకునేవాళ్ళు వాళ్ళు. అంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు అనుకున్నాయి అని అంటే మనకు కార్లు, బంగ్లాలు, ఇండ్లు అట్లా కాదు, ఎవరింట్లో వాళ్ళకు స్తోమతకు తగ్గట్టు మనకు మూడు పూటల తిండి పెట్టడము, మనల్ని మంచిగా చూసుకోవడం అనేది మనకు కావాలి అని అనుకుంటాము. సో అట్లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి మేము మెల్లిమెల్లిగా నాన్నది గ్రోత్ అనేది పెరగడం జరిగింది. అంటే గ్రోత్ అంటే మాకేం వ్యవసాయం భూములు లేవు, అలాగే మాకు బయట ల్యాండ్స్ లేవు, ఉన్నది ఒకటే ఇల్లు. ఆ ఒక్క ఇల్లు మాకు ఉన్నది ఎలక్ట్రికల్ షాపు. ఆ షాపును రన్ చేసుకుంటూ మమ్మల్ని పోషించేవాడు. సో మేము పెద్దగా అవుతున్న కొద్దీ మా పిల్లలు పెద్దగా అవుతుళ్ళు, ఇంకా పెళ్ళి స్టేజ్కి వస్తుంది అని చెప్పేసి అక్క వాళ్ళు ముగ్గురు, అంటే మనకన్నా పెద్దవాళ్ళు ఆల్రెడీ పెళ్ళి స్టేజ్కి వస్తున్నారు. ఊర్లల్లో అప్పుడు ఎట్లుంటుండే అంటే ఇంటర్మీడియట్ స్టేజ్ రాగానే ఇంకా చదువు మానిపించడం, పెళ్ళి చేయాలా అని చెప్పేసి మా అక్కకు పెళ్ళి చేయాలా అని చెప్పేసి తను ఏం చేసిండంటే, నేను 7th క్లాస్లో ఉన్నప్పుడే నాన్న దుబాయ్ వెళ్ళిపోయిండు. సో నేను ఎప్పుడైతే 7th class ఉన్నానో, 7th class కూడా కాదు సారీ, నేను ఎప్పుడైతే 5th class ఉన్నానో 5th class అప్పటి నుంచి ఇంకా నాన్న దుబాయ్ వెళ్ళడము. సో 6th 7th నుంచి నాకు మా ఇంటి బాధ్యతలు నా మీద పడ్డాయి. ఇంటి బాధ్యతలు అంటే నాన్న అక్కడ దుబాయ్లో ఉంటుండే. సో తర్వాత నాన్న అక్కడ నుంచి పంపిస్తే నేను ఇక్కడ మెయింటైన్ చేసేదాన్ని. అమ్మకు తెలియదు కాబట్టి మనీ విషయంలో ఏదైనా కూడా మా అమ్మకు తెలియదు. సో అట్లా నాన్న అమ్మకు డబ్బు నమ్మేవాడు కాదు. వాటిని నాన్న డబ్బు పంపిస్తే ఈరోజు నేను 500 రూపాయలు సిలిండర్ గ్యాస్కి అయిందనుకో, గ్యాస్ రూపాయలకు 500, వెజిటేబుల్కు 100 రూపీసు, కరెంటు బిల్లు 100 రూపీస్, ఇట్లా నాన్న ఒక డైరీ మెయింటైన్ చేపిస్తుండే. నాకు ఈ మంత్కు సరిపడా మాకు అమౌంట్ పంపిస్తే ఆ అమౌంట్ నుంచి మేము ఎంత ఖర్చు పెట్టినాము అనేది మాకు ప్రతి ఒక్కటి రూపాయి రూపాయి 1 రూపీ కాడ నుంచి లెక్క రాయమంటుండే, రాస్తుంటే 1 రూపీ నుంచి లెక్క నేను ఖచ్చితంగా నాన్నకు చెప్తుంటే ఆ లెక్కలు కూడా మేము అప్పుడు దుబాయ్కి అప్పట్లో ఫోన్స్ కూడా ఉండేవి కావు. ఆ ఫోన్స్ ఉండకపోయేసరికి మేము అట్లా లెటర్స్ ద్వారా రాసి పంపించే వాళ్ళము. ఇంకా అక్క వాళ్ళైతే ఇంటర్మీడియట్ వరకు అంటే 6th నుంచి ఇంటర్ వరకు వాళ్ళు హాస్టల్లో చదువుకొని వచ్చిళ్ళు. తను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచే ఇంకా నాన్న పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అని అనడము, అట్లా అన్నీ మాకు అన్ని స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసి చూసినాం కాబట్టి ఈరోజు ఇట్లా పిల్లలతో చేసుకొని చదువుకోవాలన్నా కూడా, పిల్లలతో ఏ వర్క్ చేసుకోవాలన్నా కూడా నేను సొంతంగా చేసుకోగలుగుతున్నా, సొంతంగా నా కాళ్ళ మీద నిలబడుతున్నా. సో చాలామంది అనుకునొచ్చు తినేది అంటే మన పక్కన వాళ్ళు వాళ్ళు వెలిగిన అన్నీ తినే చేసుకోవడానికి ఇష్టపడుతుంది, ఎందుకు తను చేసుకుంటుంది అని అంటే మన పని మనం చేసుకోవడంలో ఉన్న తృప్తి వేరే వాళ్ళు చేస్తే రాదు. సో నేను ఇట్లా ఏదైనా సరే మనం ఇంత చదువుకున్నా, నేను ఇంట్లో చదువుకున్నా, నేను ఎందుకు ఈ పని చేయాలా, ఈరోజు నేను ఈ పని చేస్తే చీఫ్ ఉంటుందేమో అని చెప్పేసి నేను ఎప్పుడు ఫీల్ కాను. సో ఎందుకు అని అంటే మనం ఏ స్థాయి నుంచి వచ్చినాం అనేది మనకు తెలుసు. మన స్థాయి, మన విలువ, మన పద్ధతులు అన్నీ మనకు తెలిసినప్పుడు మనం ఎలా బతకాలో అనేది మనకు మన తల్లిదండ్రులు నేర్పించిళ్ళు కాబట్టి ఈరోజు నేను ఇంత ధైర్యంగా ఇంత ప్రౌడ్గా ఉండగలుగుతున్నాను. మా నాన్న మాకు కోట్లు కోట్లు సంపాదించి మాకు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఈరోజు మాకు ఒక మంచి విద్యను అందించిండు తనకున్నంతలో. తర్వాత అలాగే మాకు ఒక మంచి బుద్ధిని అయితే ఇచ్చిండు, ఒక భయాన్ని. ఇప్పటికీ ఈ క్షణం పెళ్ళై పిల్లలైనా కూడా అమ్మకు ఇప్పటికీ మేము భయపడతాం, మా అమ్మకు మా నాన్నకు. మేము ఏదన్నా చెయ్యాలని అంటే ఫస్ట్ ఇంట్లో మా అమ్మని అడగాలంటే అబ్బో మా అమ్మ ఏమంటుందో ఏమో అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తాం. సో ఇట్లాంటి ఫ్యామిలీలలో పెరిగినాము. అందుకే పిల్లలు ఉన్నారు, నాకు కష్టము, నేను జాబ్ చెయ్యను, నేను ఎందుకు జాబ్ చెయ్యాలా, నేను ఇదే జాబ్ చేయాలా, నేను యూట్యూబ్ చెయ్యను, ఇట్లా ఈ పనే చేస్తా అనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి, అంటే నేను ఇట్లా చెప్తున్నా అంటే ఈమె ఎందుకు ఇట్లా కష్టపడుతున్నావు, యూట్యూబ్ ఎందుకు చేస్తున్నావు అనుకునే వాళ్ళకి నేను మెల్లమెల్లగా అసలు ఇంకా నా లైఫ్ స్టైల్ గురించి నేను ఫుల్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటున్నాను, నేను ఏ లైఫ్ నుంచి ఏ లైఫ్కి ఎట్లా వచ్చినా. చాలాసార్లు అనుకుంటారు మంది ఎట్లా అంటే మేము ఇట్లా పెరిగినాం మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, మేము అట్లా పెరిగినాం, మేము హ్యాపీగా పెరిగినాము అని అంటే ఎవరింటికాడ వాళ్ళకు అంటే ఎవరమ్మ నాన్న వాళ్ళకు ఏం కారంతో తిన్నా కన్నీళ్ళు అని అంటారు కదా. సో అట్లా అది మనకు ఆ విలువనే వేరు, అంటే అక్కడ ఇచ్చే విలువనే వేరు ఉంటుంది మనకు. తన పిల్ల కాకి పిల్ల కాకికే ముద్దు అన్నట్టు అట్లా మనము కూడా మన పిల్లల కోసం మనం కష్టపడాలా అని నేను ఈ వీడియో కాన్సెప్టు. సో వీడియో పూర్తిగా చూస్తేనే ఎవరికైనా అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే అరే నాకు పిల్లలు ఉన్నారు నేను చేయలేకపోతున్నా, నాకు ఇది ఉన్నారు నేను చేయలేను అని అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్గా నేను మా నాన్నని ఇట్లా తీసుకొని చెప్పిన, ఆ రోజు మా నాన్న నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఎందుకు కష్టపడాలా, నేను ఎందుకు చెయ్యాలా అని చెప్పేసి ఆ విధంగా అనుకుంటే మా అమ్మ ఇప్పటికీ కష్టపడుతుందండి. నిజం చెప్తున్నా, మా అమ్మ ఏ పనిని రాని పని కూడా నేర్చుకొని చేస్తుంది. తను అట్లా ఆ స్థాయికి వచ్చింది. అంటే ఏం రాకుండా వచ్చిన ఆమె పనులు రాకుండా, వ్యవసాయం అనేది మాకు లేదు, మాకు లేకున్నా బయట వ్యవసాయం నేర్చుకొని ఇప్పుడు తను చేయగలుగుతుంది. అట్లా నేను అందుకే ఆ పేరెంట్స్ గురించి ప్రౌడ్గా చెప్పగలుగుతా ఆ విషయంలో. కానీ ఎడ్యుకేషన్ విషయంలో ఏంటనంటే మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి అప్పుడు నేను 10th అయిపోగానే నాకు మా నాన్నకు ఆయన మా నాన్న వర్షన్ ఎట్లా అనంటే ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి తను డబ్బులు పెట్టి చదివించేంత స్తోమత నాకు లేదు. ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్కి ఆ డబ్బు నేను ఇన్వెస్ట్ చేస్తే తర్వాత పెళ్లి చేసి కట్నాలు ఇచ్చేటప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తన వర్షన్ తనదే ఆలోచించిండు. సో మేము అప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మాకు తల్లిదండ్రులు అంటే మా నాన్న ఎందుకు నన్ను చదువుకోవద్దు అంటుండు అని చెప్పేసి కోప్పడుతుంటే బాధపడుతుంటే, కానీ అయినా నేను ధైర్యంగా ఆ రోజు మా నాన్న వద్దన్నా కూడా నేను ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేసి ముందుకెళ్ళినందుకు ఈరోజు నేను ఇంత మంచి స్టడీని నేను కంప్లీట్ చేసుకున్నాను అనుకుంటాను. సో నేను ఇంత మంచి స్టడీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో ఉన్నా, నేను ఎక్కడ ఉన్నా కూడా నా చదువుకు తగ్గ నేను సంపాదన అయితే ఎంతో కొంత సంపాదిస్తున్నా. అది నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడూ ఖాళీగా ఉండలేను, ఎప్పుడూ ఒక్క నెల కూడా ఊరికేనే ఖాళీగా ఏం సంపాదించకుండా నేను ఏం ఉండలేక. ఇంట్లో ఉండి కూడా నేను ఏదో ఒకటి ఏదో ఒక విధంగా నాకు తెలిసిన టెక్నాలజీ పరంగా ఎర్న్ చేయడానికే చూస్తా. ఎందుకంటే ఇంత కష్టపడేది కూడా మన పేరెంట్స్ మన కోసం ఎంత కష్టపడ్డారో మనం కూడా మన పిల్లల కోసం అంతే కష్టపడాలి. మనకు ఏ విధంగా అయితే మన పేరెంట్స్ లైఫ్ ఇచ్చి ఈ స్టేజ్కి తీసుకొచ్చిల్లో వాళ్ళకు మనం లైఫ్ ఇవ్వాలా, ఆ స్టేజ్కి తీసుకురావాలా. ఒకటి ఇల్లు ఎట్లా అంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేవాడికే మనం అన్నీ ఒక ఇప్పుడు నేను రెంట్కున్నా కదా ఇల్లు కట్టుకోవాలా అని అనుకుంటా. అంటే నా పాప మెచ్యూర్ స్టేజ్కి వచ్చే వరకెళ్ళి ఇట్లా ఇల్లు కావాలా అని ఒక టార్గెట్, ఒక గోల్ ప్రకారం ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనం గోల్ రీచ్ అవుతామండి. ఎవరైనా సరే అంటే ఈ జాబే చేయాలా, ఆ జాబే చేయాలా, ఇట్లా చేయాలా అనేది కాదు. ఒక్కొక్క లైఫ్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లమ్స్ అర్థమవుతాయి, మనం పడ్డ కష్టాలు. నేనైతే నిజం చెప్తున్నా, నేను ఓన్గా కాలేజ్ ఫీజులు నేను ఓన్గా సంపాదించుకొని చదువుకున్న రోజులు ఉన్నాయి. అట్లాంటి స్టేజ్ నుంచి వచ్చిన కానీ అవన్నీ ఎవరికి మనము ఇప్పుడు నాకంటే ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను మీకు ఇక్కడ షేర్ చేసుకోగలుగుతున్నా. కానీ ఎటువంటి ప్లాట్ఫామ్ లేని వాళ్ళు షేర్ చేసుకోలేక చాలామంది ఇంకా అంతకన్నా దారుణం స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అట్లాంటి స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు అంటే కొంచెం అసలుకే ఫుడ్ లేకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఇంకా పాపం వాళ్ళకి ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ లేక చెప్పుకోలేక కూడా ఉంటారు. సో మనం అట్లా కూడా లేం కదా, మనకున్న దాంట్లోనే మంచిగా చూసిళ్ళు పేరెంట్స్, వాళ్ళకున్న దాంట్లో మనకి ఇక్కడికి ఇచ్చిళ్ళు. చాలామంది పెళ్ళైన తర్వాత కూడా అమ్మ నాన్నని తిట్టుకుంటారు, ఎట్లా నాకు ఇట్లాంటి ఇంటికి ఇచ్చిండ్రు, నాకు ఇట్లా చేసిళ్ళు అట్లా చేసిండ్రు అనేది. అది కూడా చాలా రాంగ్ డెసిషన్. ఎట్లా అంటే మన ఇక్కడ రాసి పెట్టి ఉంటే ఏదైనా ఎక్కడున్నా తన్నుకొని వస్తుంది, ఏది జరగాలో అదే జరుగుతుంది. ఏ టైంలో ఏది ఎప్పుడు నీ దగ్గరికి రావాలో అది ఆ టైంలో నీకు అప్పుడే వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇంత చదువుతున్నాం, ఇంత రాస్తున్నాం, ఇన్ని ఎగ్జామ్స్ చేస్తున్నాము, సో ఇన్ని అటెంప్ట్ అయినా కూడా మనకు రావట్లేదు అని అంటే మనకి ఏదో ఒక రోజు వస్తుంది అనేది అయితే ఉన్నది కదా. సో ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఖచ్చితంగా కష్టపడాలా, మన కోసం కాకుండా మన పిల్లల కోసం కష్టపడాలా అని నేను చెప్తున్నాను. సో మీకేమన్నా బాధ అనిపిస్తే I'm so sorry. Thank you for watching to everyone. ఇక్కడ మా బాబు వచ్చేసి ఇంకా నన్ను చదవనీయట్లేదు, వాడు ఈరోజు ఎందుకో కొంచెం క్రాంకీగా ఉన్నాడు, మూడు బాగాలేనట్టున్నది, వాడికి ఇబ్బందిగా ఫీల్ అవుతుండు. సో ఇంకా నేను కూడా స్టాప్ చేసేస్తున్నా, మధ్యాహ్నంకే 12కే స్టాప్ చేసిన. ఎర్లీ మార్నింగ్ 10 వరకు వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ లంచ్ వాళ్ళకి డైరెక్ట్ లంచ్ లాగానే నెయ్యి వేసి పెట్టేసిన. ఫుడ్ పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ వన్ని ఆడుకోవడానికి వదిలినా కానీ 12 వరకు ఏమనలేడు. ఇంకా నిద్ర వస్తుందో ఏమో కొంచెం క్రాంకీగా చేసిండు బాగా, ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎత్తుకున్నా, పడుకోబెట్టిన, కొద్దిసేపు పడుకున్నాడు ఇంకా. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా బూస్టప్ ఉంటుంది. ఇంకా ఏమన్నా మంచి మంచి సజెషన్స్ కూడా ఇవ్వండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమయ్యేది నేను ఏం చెప్పాలా అన్నది కూడా.